ఇక్కడ వచ్చేసి దొండకాయ చట్నీ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇలా చేసుకోవాలి అంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి నేను దొండకాయ చట్నీ చేశాను. దొండకాయ చట్నీ వేడి వేడి అన్నంలో కనుక ఒక స్పూను చట్నీ వేసుకొని అలానే తింటే డైరెక్ట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. అలానే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంది, అంత టేస్ట్గా ఉంది. ఇది ఇవాళ కొత్తగా చేసేదేం లేదు, పూర్వకాలం నుంచి అమ్మలు, అమ్మమ్మలు, తాతమ్మలు ఎప్పటి నుంచో చేస్తున్న చట్నీ ఇది. రోట్లో నూరితేనే ఈ టేస్ట్ వచ్చింది. అలా మనం మిక్సీలో అలా వేస్తే ఈ టేస్ట్ రాదు. రోడ్డు దగ్గర తీసుకెళ్ళి నేనైతే రోట్లో నూరాను ఈరోజు. దీనికి కావాల్సింది కూడా పెద్ద ఐటమ్స్ అలా ఏం లేవు. పావు కిలో దొండకాయలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, అలానే చింతపండు, ఎల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర అన్నీ కలిపి తీసుకెళ్ళి ఇప్పుడు రోట్లో నూరాలి. దీన్ని రోడ్డు దగ్గరికి అయితే వెళ్దాం పదండి. రోలు శుభ్రంగా కడిగి తుడిచి పెట్టాను. దొండకాయలు ఏంటంటే మనం పావు కిలో దొండకాయలు తీసుకున్నాం కదా, పావు కిలో దొండకాయలు ఒకేసారి అందులో వేయకుండా ఓ 4 కాయలు 5 కాయలు అలా పట్టుకొని వేస్తా. దాన్ని అలా మెత్తగా తొక్కినట్టు అనాలి. ఎందుకంటే తొక్కినట్టు అంటే ఏమవుతుందంటే ముక్కగా కనిపించదు మనకి, ఎక్కడ ముక్కగా కనిపించదు. అలా అని కచ్చా పచ్చాగానే ఉంటుంది, ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. ముక్కలు ముక్కలుగా ఉంటే మనకి తర్వాత ఏంటంటే మళ్ళీ మనం తాలింపు అలా పెడతాం కదా, తాలింపు పెట్టినప్పుడు కూడా ఈ ముక్కలన్నీ కూడా ఏంటంటే మగ్గవు, బాగా మగ్గకుండా కచ్చా పచ్చగా అలానే ఉండి కసకసలాడుతూ ఉంటాయి. తినడానికి అంత టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి ఇలా ఎప్పుడైనా సరే పచ్చడి బండతోటి తొక్కితేనే అది టేస్ట్ బాగుంటుంది. అదే కనుక మిక్సీలో వేసామంటే ఏమవుతుందంటే అది మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఒకవేళ మనం కచ్చా పచ్చాగా తీద్దాము అనుకున్నా కూడా ముక్కలు ముక్కలు తగులుతాయి. ఇలా రోట్లో నూరినట్టు రాదు. రోట్లో నూరితే ఏంటంటే అది బాగుంటుంది, పలసగా వచ్చింది అనమాట. పలసగా మనం చెక్కితే కనుక ఎలా వస్తుందో అలా వచ్చింది. ఇంకా ఆ తర్వాత అది మొత్తం కూడా నూరటం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. దొండకాయలన్నీ మెదగటం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి చింతపండు వేసి అది కూడా బాగా మెదిగిన తర్వాత ఎల్లుల్లి జీలకర్ర కూడా వేసాను. అవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా పచ్చి కొబ్బరి ఏదైతే తీసుకొచ్చానో ఆ పచ్చి కొబ్బరి కూడా వేసి అది కూడా బాగా మెత్తగా నూరి మొత్తం కలిపి పచ్చి కొబ్బరి, దొండకాయలు, అన్ని పచ్చిమిరపకాయలు అన్నీ పచ్చి. ఇక్కడ మనం ఏది వేపలేదు, అన్నీ పచ్చి. డైరెక్ట్గా మనం అలానే రోట్లో వేసి తొక్కేస్తున్నాం అనమాట. అన్నీ తొక్కటమే, తొక్కి అన్నీ కూడా కచ్చా పచ్చాగానే తొక్కుతున్నాను. కచ్చా పచ్చిగా అంటే ముక్క కనిపించకూడదు, అలా ముక్క కనిపించేటట్టు ఉండకూడదు, పలసగా ఉండాలి. పలసగా ఉండేటట్టు తొక్కాలి. పలసగా ఉండేటట్టు తొక్కిన తర్వాత ఇది మొత్తం కూడా కలిపి తీసుకెళ్ళి మనం ఇప్పుడు పోపు పెట్టేద్దాం.
ఇలా మెదగాలి. ఏదైనా అలా ముక్కలు ముక్కలుగా కనిపించట్లేదు, అలానే మెత్తగా కూడా లేదు. ఇలా పర్ఫెక్ట్గా తొక్కాలి. ఇది తొక్కుడు పచ్చడి అనే అంటారు. ఎందుకంటే మెత్తగా నూరం కదా, మరీ మెత్తగా దంచినా కూడా టేస్ట్ ఉండదు. ఎందుకంటే ఎంతో కొంత దాంట్లో కొంచెం లైట్గా ముక్కలు తగలాలి. ముక్కలు అంటే మరి ముక్కలు మనం కట్ చేసిన ముక్కలు వేరు, రోట్లో తొక్కిన ముక్కలు వేరు. రోట్లో తొక్కిన ముక్కలు పలసగా వస్తాయి. అదే కనుక మనం కట్ చేసిన ముక్కల్లా కనుక వస్తే అది ఎంతసేపు ఉన్నా కూడా మగ్గదు, అలా కసకసలాడుతూ ఉంటుంది, బాగోదు. ఆ తర్వాత తీసుకొచ్చి ఇంకా స్టవ్ వెలిగించి పోపు పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇంకా దీంట్లో ఉల్లిపాయలు అలా ఏమి వేయలేదు. ఉల్లిపాయలు వేయకుండా ఆవాలు, జీలకర్ర, మినపప్పు అలా కొంచెం వేగిన తర్వాత డైరెక్ట్ ఆ చట్నీ ఏదైతే మనం నూరామో రోట్లో ఆ నూరిన చట్నీ తీసుకొచ్చి పోపులు వేసి ఆ తర్వాత కొంచెం పసుపు అలా వేసాను. పసుపు వేసి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పని చూస్తే సాల్ట్ అయితే కొంచెం సరిపోలేదు. సరిపోకపోతే కొంచెం సాల్ట్ అలా వేసాను. మంటని ఇక్కడ నుంచి సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టి మూత పెట్టి కనుక మనం ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదు. 2 మినిట్స్ అలా ఉంచి మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ కలిపి మళ్ళీ ఇంకో 2 మినిట్స్ కనుక అలా ఉంచామంటే చట్నీ అయితే రెడీ అయిపోయిద్ది. ఇది పూర్వకాలం నుంచి కూడా రోట్లో దంచి చేసే చట్నీ ఇది. ఈ మధ్యకాలంలో అంతగా ఇది ఎవరు చేస్తున్నట్టు అనిపించట్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి పెద్ద ప్రాసెస్ అలా ఏం అవసరం లేదు. అన్నీ కూడా పచ్చివే కదా, ఏది మనం వేపట్లేదు. ఫ్రై చేసే ఐటమ్ అయితే కొంచెం టైం ఎక్కువ టైం పట్టిద్ది అనుకోవచ్చు. పచ్చివే కాబట్టి పెద్ద టైం అలా కూడా ఏం అవసరం లేదు. ఒక 10 నిమిషాలు కనుక టైం కేటాయించాము అంటే రోట్లు వేసి దంచి తీసుకురావచ్చు. అది కూడా ఇది రోట్లు వేసి దంచితేనే ఈ టేస్ట్ వచ్చింది. మిక్సీలో వేస్తే మాత్రం ఈ టేస్ట్ రాదు. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you. Next వీడియోలో కలుద్దాం.